Hi, hello, welcome to Maguva channel. ఒక తల్లి కేవలం జన్మనివ్వడమే కాదు, అవసరమైతే ఆమె తన శ్వాసను కూడా తన బిడ్డకు బదిలీ చేస్తుంది. అలాంటి ఒక ఉదాహరణ జైపూర్కు చెందిన 84 ఏళ్ల తల్లి. ఆమె తన శరీరంలోని ఒక భాగాన్ని దానం చేయడం ద్వారా తన కూతురికి రెండోసారి జన్మనిచ్చింది. అవును, కుమార్తె ప్రాణాలను కాపాడడానికి 85 ఏళ్ల మహిళ కిడ్నీ దానం చేసి తల్లి ప్రేమను చాటుకున్నారు. ఈ ఘటన రాజస్థాన్లోని జైపూర్లో చోటు చేసుకుంది. భారత్పూర్లో నివసిస్తున్న 85 ఏళ్ల వృద్ధ మహిళ బుద్ధోదేవి తన కుమార్తె గుడ్డీదేవికి తన కిడ్నీని దానం చేసింది. భారత్పూర్లో నివసిస్తున్న 85 ఏళ్ల వృద్ధ మహిళ బుద్ధోదేవికి 50 ఏళ్ల కుమార్తె ఉంది. గత కొంతకాలంగా ఆమె దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధితో బాధపడుతుంది. ప్రతి 3 రోజులకి ఒకసారి డయాలసిస్ చేయాల్సి వస్తుంది. దీంతో ఆ మహిళ ఆరోగ్యం మరింత క్షీణిస్తూ వస్తుంది. నెమ్మదిగా ఆమె లేవలేని స్థితిలోకి వెళ్ళిపోతుంది. జీవితంపై ఆశ తగ్గిపోతుంది. పరిస్థితి మరింత కష్టంగా మారడంతో వైద్యులు కిడ్నీ మార్పిడి అవసరమని సూచించారు. దీంతో బుద్ధోదేవి ముందుకు వచ్చి తన కిడ్నీని దానం చేయడానికి సిద్ధమయ్యారు. హృదయాన్ని హత్తుకునే సంఘటన ఇటు వైద్యం, మాతృత్వం రెండింటికి కొత్త నిర్వచనాన్ని ఇచ్చింది. ఆపరేషన్ తర్వాత 84 ఏళ్ల తల్లిని యూరాలజీ ఐసీయూలో ఉంచారు. అయితే ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, శస్త్రచికిత్స తర్వాత కేవలం 3 రోజులకే ఆమె ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయింది. కుమార్తె పరిస్థితి కూడా స్థిరంగా ఉంది. మార్పిడి చేసిన మూత్రపిండం బాగా పనిచేస్తుందని, ఆమె త్వరలోనే సాధారణ జీవితానికి తిరిగి రావచ్చని వైద్యులు వెల్లడించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.